హాయ్ అండి, welcome to pot kitchen home. ఇవాల్టి రెసిపీ వచ్చేసి దొండకాయ. దొండకాయని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టేసి ఉంచుకుందాం. దొండకాయలో B1, B2, B3, B6, B9 vitamin సితో పాటు మెగ్నీషియం, ఐరన్ కూడా ఉంటుంది. దీన్ని మనం పచ్చిమిర్చితో చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం జీలకర్ర, వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి కొన్ని తీసుకొని మిక్సీ పట్టేసుకుందాం. కొంచెం గరకగా పట్టేసుకుందాం, బాగా మెత్తగా పట్టాల్సిన అవసరం లేదు. నేను వీడియోలో చూపించినట్లు గరకగా పట్టుకోండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద బాణీ పెట్టేసి ఆయిల్ పోసుకుందాం. దీంట్లో జీలకర్ర, ఆవాలు ఇవి రెండు చిట్టిలాక దీంట్లోకి మనం ఇప్పుడు ఉల్లిగడ్డను వేసుకుందాము. ఉల్లిగడ్డ ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని కట్ చేసుకోండి. దీన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. దీంట్లోనే మనం ఒక 2-3 వెల్లుల్లిపాయలను వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్టీగా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నటువంటి పచ్చిమిర్చి పేస్టును ఇందులో వేసుకుందాం. ఈ పచ్చిమిర్చి పేస్ట్ అనేది ఆయిల్లో పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాం. మనకి ఇంకా అల్లంతో పని లేదు, ఇందులోనే మనం అల్లం వేసుకున్నాం కదా. దీంట్లో ఇప్పుడు నేను పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని దీన్ని అలా కలిపేసుకొని ఉంచుకుందాం. ఒక 2 నిమిషాల వరకు ఇలా వేయించుకున్నాక దీంట్లో మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయలను వేసుకుందాం. ఈ దొండకాయలని మనము కొద్దిసేపు లైట్గా ఇలా వేయించుకుందాము. ఒక 5 నిమిషాలు ఇలా మూత పెట్టేసి వేయించుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుందాము. అది కలిపేసుకొని ధనియాల పౌడర్ని కలిపేసుకొని మూత పెట్టేసి ఉంచుకుందాం. ఒక 5 నిమిషాల తర్వాత చూసినట్లయితే కొంచెం లైట్గా మగ్గింది. ఇప్పుడు మనం దీన్ని కలుపుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాల వరకు ఉంచేద్దాము. 2 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ కలిపేద్దాము. కలిపేసి దీంట్లోకి మనం ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. ఇప్పటివరకు నేను ఉప్పు వేయలేదు. ఉప్పు వేయకుండానే నూనెలో కొంచెం లైట్గా వేయించాను. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసాను. ఉప్పు వేసి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి ఉంచేద్దాము. ఒక 3 నిమిషాల తర్వాత తెరిచి ఆల్మోస్ట్ అయిపోయిందండి. చూడండి, మంచిగా అయింది దొండకాయ అనేది. ఇప్పుడు మనం దీంట్లోకి కొత్తిమీర వేసి అట్లా కలిపేసి స్టవ్ బంద్ చేసుకుందాము. చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా అయిందో. పచ్చిమిర్చితోటి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలోకి కాదు అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. చాలా టేస్టీ కూర. Thanks for watching.